సీట్లు తక్కువ one by third one by third మనం వచ్చామంటే వన్ బై థర్డ్ ప్రతి దాంట్లో. ఇప్పుడు ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలిచారు కాబట్టి ఇప్పుడు ఈ మంత్రి పదవుల విషయంలో కూడా ఆ వన్ బై థర్డ్ రేషియో అన్న చూస్తారు.
లేదు లేదు, ఆయన చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో వన్ థర్డ్ నేను అడగట్లేదు, ప్రభుత్వంలో నేను వన్ థర్డ్ అడగట్లేదు.
హుహు. హ్మ్.
గెలిచిన తర్వాత ముందు మనం మన గెలుపుకి ఎంత అవకాశం ఉందో అన్నీ తీసుకుందాం, అన్నీ గెలుద్దాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా మీరు ఎంత స్ట్రైక్ రేట్ తెస్తారు, డెబ్బై తెస్తారా, ఎనభై తెస్తారా, తొంభై తెస్తారా, దాని ద్వారా నా బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది.
అవును. హ్మ్.
నా బార్గెనింగ్ కెపాసిటీ మీరు పెంచితే నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీల్లో ఇట్లాంటి వాటిలో వన్ థర్డ్ అడుగుతానన్నారు.
హ్మ్. హ్మ్. ఆహా!
స్థానిక సంస్థలు ఎమ్మెల్సీలు అన్నారు కానీ రాజ్యసభలో మంత్రివర్గంలోనో అనలేదు.
హ్మ్. హ్మ్. మంత్రి పదవులు. హ్మ్.
కాబట్టి రేపు సర్పంచుల దగ్గర నుంచి పంచాయతీలు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ వస్తాయి కదా బిగిన.
అవునవును.
ఇప్పుడు క్రిందసారి కరోనా టైంలో బిగిన్ అయింది రెండు వేల వెంటనే కదా, రెండు వేల ఇరవై.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. అవును.
సర్పంచులు చాలామంది పదవీ కాలం అయిపోతుంది కాబట్టి అక్కడ ఇప్పుడు వన్ థర్డ్ అడుగుతుంది వీళ్ళు, అటు బీజేపీ అడుగుతుంది.
అయిపోతుంది. అవును. నేను రేపు హ్మ్. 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 హుహు. హ్మ్.
అప్పుడు సిక్స్టీ ఫార్టీ రేషియోనా సిక్స్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ రేషియోలోనో చూసుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్.
వన్ థర్డ్ అంటే థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలి జనసేనకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీకి ఎంత ఇస్తారు? ఇప్పుడు కిందసారి సీట్లు ఇచ్చింది పది, అంటే పదిహేడు నూట డెబ్బై ఐదులో పది అంటే ఎంత వచ్చింది?
అదే గదా! హ్మ్. హ్మ్.
పదో వంతు కూడా రాలేదు కదా.
అంటే ఇప్పుడు క్యాబినెట్‌లో ఏం బార్గెనింగ్ ఏముండదా? ఇచ్చింది తీసుకోవడమేనా?
అది వాళ్ళిద్దరి మధ్యన ఉండే అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది.
అంటే వ వంద శాతం స్ట్రైక్ రేట్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అడిగే అవకాశం ఉండదా అని?
వన్ థర్డ్ అడుగుతారని నేను అనుకోను.